అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన 12 మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలయిర దివ్య ప్రబంధములో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని 108 ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలంటారు. ఈ 108 దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన 108 విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ 108 ఆలయాలు కూడా 108 వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవే. ఈ 108 ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని 108 అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తారు. ఈ వీడియోలో మనం ఈ 108 అభిమాన క్షేత్రాలలో 42వదైన tamilnadu రాష్ట్రంలో namakkal పట్టణంలో గల నరసింహస్వామి ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని నరసింహస్వామి లక్ష్మీదేవి మరియు హనుమంతుని విన్నపం మేరకు ఇక్కడ కొలువైనట్లు స్థల పురాణం ద్వారా తెలుస్తున్నది. ఈ నరసింహస్వామి ఆలయము తమిళనాడులోని namakkal పట్టణ నడిబొడ్డున namakkal కోటకు దిగువ భాగాన తిరుచి నుంచి సేలం వెళ్లే మార్గానికి ఆనుకుని కలదు. ఈ అత్యంత పురాతనమైన ఆలయము పురావస్తు శాఖ యొక్క సంరక్షణలో కలదు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయము మూడు ఆలయాల యొక్క సమూహము. మధ్య భాగములో అతి విశాలమైన నరసింహస్వామి ఆలయము, ఎడమవైపున నామగిరి తాయారు యొక్క మందిరము, కుడివైపున శ్రీ లక్ష్మీనారాయణ మందిరాలు కలవు.
నారాయణాయ. ఓం నమో.
ప్రధాన ఆలయమైన నరసింహస్వామి ఆలయానికి వెళ్ళడానికి విశాలమైన రెండు రాతి మండపాలను దాటుకుని వెళ్ళాలి. ప్రధాన ద్వారానికి నేరుగా ఈ ప్రధాన మందిరము కలదు. మిగతా రెండు మందిరాల నుంచి కూడా ప్రధాన మందిరానికి మార్గము కలదు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.
ప్రధాన ఆలయ గర్భగుడిలో నరసింహస్వామి కూర్చున్న భంగిమలో ఆసనమూర్తిగా కొలువై ఉన్నారు. స్వామి యొక్క హృదయ భాగాన లక్ష్మీదేవి కొలువై ఉన్నది. ఈ భంగిమ యోగాసన ప్రతిగా భావిస్తారు. స్వామివారి పాదాల వద్ద సూర్యచంద్రులు, కుడి ఎడమలుగా బ్రహ్మ, శివుడు కొలువై ఉన్నారు. విశాలమైన గర్భగుడి గోడలపై నరసింహస్వామి రూపంతో పాటు త్రివిక్రమ రూపంలో మహావిష్ణువు, హిరణ్యకశిపుణ్ణి చంపుతున్న నరసింహస్వామి, ఆదిశేషుడిపై కూర్చున్న భంగిమలో మహావిష్ణువు యొక్క శిల్పాలు కలవు. ప్రధాన దేవుడైన నరసింహస్వామి 8 చేతులతో ప్రయోగ చక్రము, కత్తి, శంఖము మరియు విల్లు వంటి ఆయుధాలను ధరించి ఉన్నారు. మహాలక్ష్మి తిరిగి మహావిష్ణువు ఛాతిలోకి ప్రవేశించిన పవిత్ర ప్రదేశంగా ఈ namakkal ప్రాంతాన్ని భక్తులు భావిస్తారు. ఆళ్వార్లు తమ నాలాయిర దివ్య ప్రబంధములో ఈ ఆలయాన్ని కీర్తించకపోయినా కర్ణాటక సంగీత పితామహుడుగా పిలువబడే హరిదాస పురంధరదాసు ఈ ప్రదేశాన్ని దర్శించి ఒక కన్నడ పాటను రచించి స్వామిని కీర్తించారు. ప్రహ్లాదుని యొక్క ప్రార్థన మేరకు మహావిష్ణువు నరసింహస్వామి అవతారాన్ని దాల్చి హిరణ్యకశిపుణ్ణి వధించిన తర్వాత అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. మహాలక్ష్మి మహావిష్ణువు కొరకు ఈ ప్రదేశంలో తపస్సు చేస్తున్నప్పుడు హనుమంతుడు శాలిగ్రామ విగ్రహాన్ని తీసుకొని ఈ మార్గంలో వెళుతున్నారు. లక్ష్మీదేవి హనుమంతుణ్ణి ఆపి నరసింహ అవతారంలోని మహావిష్ణువుని ఈ ప్రాంతంలో చూడడానికి సహాయం చేయమని కోరింది. హనుమంతుడు శాలిగ్రామ విగ్రహాన్ని లక్ష్మీమాతకు అప్పగించి స్వామిని తీసుకుని వస్తానని వెళ్ళారు. దినదిన ప్రవర్ధమానమవుతున్న ఆ శాలిగ్రామ విగ్రహ బరువుని మోయలేక లక్ష్మీమాత క్రింద ఉంచినది. హనుమంతుడు తిరిగి వచ్చేసరికి ఆ విగ్రహం ఒక కొండగా మారింది. నరసింహస్వామి వారి ముందు ప్రత్యక్షమై వారిని ఆశీర్వదించి వారి కోరిక మేరకు ఈ ప్రాంతంలో కొలువైనారు.
ఓం నమో నారాయణాయ.
నరసింహస్వామి ఆలయానికి అత్యంత సమీపములో ఎదురుగానే 18 అడుగుల ఎత్తైన అత్యంత ప్రాచీనమైన ఆంజనేయ స్వామి విగ్రహము కల అతి విశాలమైన మందిరము కలదు.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయంలోని ఆంజనేయ స్వామి కత్తిని ధరించి శాలిగ్రామంతో చేసిన దండను పట్టుకొని నరసింహస్వామికి అంజలి ఘటిస్తూ కనిపిస్తున్నారు. ఈ namakkal Narasimhaswamy మరియు ఆంజనేయ స్వామి ఆలయాలు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటాయి.
ఓం నమో నారాయణ.
వివాహ సంబంధిత దోష పరిహారం కోసము, సద్గుణ సంతానం కోసము మరియు మంచి విద్యాభ్యాసం కోసం భక్తులు ఈ ఆలయంలో నరసింహస్వామిని పూజిస్తున్నారు. ఈ నరసింహస్వామి ఆలయం ఉన్న namakkal పట్టణానికి tamilnaduలోని అన్ని ప్రధాన నగరాల నుంచి మంచి బస్సు సౌకర్యం కలదు. తిరుచి పట్టణము నుంచి సేలం వెళ్లే ప్రధాన రహదారిలో namakkal పట్టణం ఉన్నందువలన తిరుచి నుంచి వచ్చే భక్తులు ఈ ఆలయం వద్ద బస్సు దిగి ఆలయాన్ని చేరవచ్చు. సేలం పట్టణం నుంచి ప్రతి 10 నిమిషాలకు ఒక బస్సు namakkal వెళుతుంది. సేలం నుంచి తిరుచికి వెళ్లే బస్సుని ఎక్కిన వారు ఆలయ సమీపంలో దిగవచ్చు. అలా కాక సేలం నుంచి namakkal వెళ్లే బస్సుని ఎక్కిన వారు namakkal బస్టాండ్ వద్ద దిగి అక్కడి నుంచి తిరుచి మార్గంలో వెళ్లే బస్సుని ఎక్కి 6 కిలోమీటర్ల దూరంలోని namakkal పట్టణాన్ని చేరి ఆలయాన్ని దర్శించుకోవచ్చు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన namakkal పట్టణంలోని నరసింహస్వామి ఆలయాన్ని మరియు ఆంజనేయ స్వామి యొక్క మందిరాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో నారాయణాయ.